చాలా మందికి doctor కావడం అనేది ఒక కల. దీనికోసం రేయింబవళ్ళు కష్టపడి neet కి ప్రిపేర్ అవుతుంటారు. రీసెంట్గా neet results వచ్చినాయి. చాలా మందికి మంచి ర్యాంక్స్ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళ అంచనాలు తప్పినాయి, వాళ్ళు వెనకబడిపోయారు. దీంతో ఈ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళంతా కుంగిపోతున్నారు, డిప్రెషన్లోకి వెళ్తుంటారు. మన లక్ష్యం పెద్దదైనప్పుడు ఆటంకాలు కూడా సహజంగా ఎక్కువనే ఉంటాయి. అవన్నీ దాటుకొని ముందుకెళ్ళాలి. ఇట్లాంటి వాళ్ళందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తుండు rajasthanకి చెందిన Ramlal అనే ఒక యువకుడు. rajasthanలోని ఒక మారుమూల పల్లెటూరుకి చెందిన Ramlal, ఇతనిది చాలా పేద కుటుంబం. చిన్నప్పటి నుంచి doctor కావాలని ఒక కల ఉండేది. కానీ rajasthanలో ఉన్న ఆచారాల ప్రకారం అతను 6వ తరగతి చదువుతున్నప్పుడు, అంటే 11 ఏళ్ల వయసులో వాళ్ళ దగ్గర బంధువుల అమ్మాయితో ఈయనకు పెళ్లి చేసిర్రు. 10th class అయిపోయేసరికి మొత్తం కుటుంబ బాధ్యతలన్నీ మీద పడ్డాయి. దాంతో వీళ్ళ ఫాదర్ Ramlalతో, ఇక నువ్వు చదువు మానేసి ఏదైనా పనిలో కుదురు, నీకు వచ్చే ఇన్కమ్తో ఫ్యామిలీకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని చెప్పేసి Ramlal తోటి అన్నాడు. కానీ Ramlal దానికి ఒప్పుకోలేదు. అంతేకాదు ఆయన కలని వాళ్ళ ఫాదర్కి చెప్పిండు. కానీ ఫాదర్ కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో ఆయన ఒప్పుకోలేదు. ఈ విషయం నెమ్మదిగా ఊర్లో అంతా బాకింది. దాంతో ఊర్లో వాళ్ళందరూ చాలా మంది నవ్వుకున్నారు. నువ్వేంది, నీ కుటుంబ పరిస్థితి ఏంది, నీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంది, neet రాయడమే ఎక్కువ, ఎంబీబీఎస్ ఎట్లా చేస్తావు, ఇట్లా రకరకాల కామెంట్స్ వచ్చినాయి. చాలా మంది నవ్విరు కూడా. సో ఈ ఎగతాళంతా భరించలేక Ramlal ఆ ఊరు నుంచి పారిపోయి ఉదయ్పూర్కి వెళ్ళిపోయిండు. అక్కడ 2019లో ఫస్ట్ టైం neet రాసిండు. కానీ చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి, జస్ట్ 341 మార్కులు వచ్చినాయి. దాంతో ఎంబీబీఎస్ సీట్ రాలేదు. ఆ తర్వాత వరుసగా ఇంకో 3 సార్లు కూడా neet రాసిండు. కానీ ప్రతిసారి ఫెయిల్యూరే. కానీ neet రాసిన ప్రతిసారి తన ప్రిపరేషన్ ని మార్చుకుంటూ ఉండేవాడు. ఎక్కడ తను మిస్టేక్ చేశాను, ఎక్కడ తప్పు జరిగింది అనేది తెలుసుకుని దాన్ని మార్చుకుంటూ ప్రిపేర్ అవుతుండేవాడు. 2023లో ఫైనల్ గా neet రాసిండు. ఆ ఇయర్ 632 మార్కులు వచ్చినాయి neetలో. దాంతో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 2 ఏళ్ల చదువు కంప్లీట్ అయిపోయింది. ఒకప్పుడు నువ్వేంది ఎంబీబీఎస్ చదవడం ఏంది అని ఎక్కిరించిన వాళ్ళు, ఎగతాళి చేసిన వాళ్ళే ఇప్పుడు doctor సాబ్ doctor సాబ్ అని Ramlalని పిలుస్తున్నారు. దాంతో Ramlal మస్తు ఖుషి అవుతున్నాడు. ఇతను కూడా ఈ ఎగతాళులన్నీ తలుచుకొని మొదటిసారి neetలో ర్యాంక్ రానప్పుడే కుంగిపోయి దాన్ని వదిలేసి ఉంటే ఇప్పుడు ఏ rajasthan మారుమూల పల్లెటూరులోనో పిడకలు కొట్టుకుంటూనో ఇటుకలు చేసుకుంటూనో ఉండాల్సి వచ్చేది. కానీ తను మనోధైర్యాన్ని కోల్పోలేదు, సక్సెస్ ని అచీవ్ చేసిండు. అందుకే చెప్పేది, రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. మనం పెద్ద పెద్ద కలలు కన్నప్పుడు వచ్చే ఆటంకాలు కూడా పెద్ద పెద్దగానే ఉంటాయి. వాటన్నిటిని దాటుకొని మన గోల్ని అచీవ్ చేసుకోవాలి. So be brave and achieve your goals. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాల కోసం 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.